హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే ఆలుగడ్డ బిర్యానీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ముందుగా పెద్ద సైజులో ఆలుగడ్డను కట్ చేసుకొని అందులో పెరుగు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆనియన్స్ని ఫ్రై చేసి ఫ్రైడ్ ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోని ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను, జీరా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అందులోకి నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇందులో టమాటో ప్యూరీని యాడ్ చేశానండి. టమాటో ప్యూరీ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అది యాడ్ చేసిన తర్వాత బిర్యానీ పేస్ట్ని వేసుకున్నాను, 2 స్పూన్స్ వేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత నేను ఒక గ్లాస్కి చేశాను. ఇది ఒక గ్లాస్ రైస్ కడిగి ఇందులోకి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేశాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఒక 3 గ్లాసెస్ వాటర్ని మరగబెట్టాను. మరగబెట్టి అందులో మసాలా దినుసులు వేసి మరగబెట్టాను. ఆ మసాలా దినుసులు వేసి మరగబెట్టిన వాటర్ని ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత రైస్ విరగకుండా ఉండడానికి ఒక లెమన్ని పిండుకున్నాను. హాఫ్ ముక్క పిండుకొని మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేశానండి. చాలా నీట్గా కుక్ అయింది. అప్పుడప్పుడు తీసి కలుపుతుండాలి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఓపెన్ చేస్తే చాలా బాగా వచ్చింది. అది ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిన్నాను. చాలా టేస్టీగా ఉంది. ఆ బంగాళదుంప కూడా చాలా నీట్గా ఉడికిపోయిందండి. మంచి టేస్ట్ వచ్చింది. నచ్చితే సబ్స్క్రైబ్.